అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ, పూర్వం మన పెద్దలు చాలా విషయాలు చెప్పేవారు. వాళ్ళు వాళ్ళ అనుభవంలో చెప్పినటువంటి విషయాలు మనం గనక మన నిత్య జీవితంలో గనక ఇంప్లిమెంట్ చేసుకుంటే మన జీవితాలు చాలా బాగుంటాయి. పూర్వం అంటే ఉమ్మడి కుటుంబాలు అవి ఉండేవి కాబట్టి చక్కగా వాళ్ళు ప్రతి ఒక్క విషయాన్ని చెప్పేవారు. అటువంటి పెద్దలు చెప్పిన అద్భుతమైనటువంటి విషయాలు మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. భార్యాభర్తల మధ్య ఏమైనా గొడవలు వచ్చాయనుకోండి, ఆ గొడవలు వస్తే ఎట్టి పరిస్థితులలోనూ వాటిని బయట వాళ్ళెవ్వరికీ చెప్పద్దు. బయట వాళ్ళతో చెప్తే భర్త భార్య ఇద్దరూ కూడా వాళ్ళు ఏమవుతారు, చులకనైపోతారు. బయట వాళ్ళతో చెప్పే పురుషుడు తన భార్యను పరుల పాలు చేసుకుంటాడు, స్త్రీ అయినా అంతే. అలాగే చీకటి పడే సమయంలో అంటే సంధ్యావేళలో ముఖం మీద ముసుగు వేసుకుని పడుకుండే స్త్రీ ఇంటి డబ్బుని నాశనం చేస్తుంది. అంచేత సంధ్యా సమయంలో ఎప్పుడూ కూడా ముఖం మీద ముసుగు వేసుకుని పడుకోకూడదు. స్త్రీ స్నానం చేశాక తడి బట్టలతో ఉండకూడదు. ఇంట్లో స్త్రీ చిరిగిపోయిన చీరలు కట్టనే కూడదు. సరే, ఎవరైనా స్త్రీ అస్తవ్యస్తంగా ఎలా పడితే అలాగా పడుకుని ఉంటే అటువంటి స్త్రీ చాలా చెడు ఫలితాలను ఇస్తుంది. అంచేత అలాంటి స్త్రీలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇళ్లల్లో కానీ, ఇతర స్థలాలలో కానీ, ఇతర వేరే పరాయి స్త్రీలతో కానీ ఎప్పుడూ మాట్లాడకూడదు. మనం భోజనం చేయడానికి ముందర ఖచ్చితంగా మూత్ర విసర్జన చేసి వచ్చాక కాళ్ళు చేతులు కడుక్కున్నాక అప్పుడు భోజనం చేయాలి. అందుకే చూడండి, మన పెద్దవాళ్ళు భోజనం చేయడానికి ముందర కాళ్ళు చేతులు కడుక్కురా అంటారు. అంటే ఏంటర్థం? కాళ్ళు చేతులు శుభ్రపడతాయి, అలాగే మలమూత్ర విసర్జన ఏదన్నా ఉంటే చేసుకుని వస్తారు అని చెప్పనమాట. శృంగారంలో పాల్గొనడానికి ముందు కూడా తప్పకుండా మూత్ర విసర్జన చేయాలి అని చెప్తుంది శాస్త్రం. అలాగే రాత్రిపూట భోజనం చేయకుండా ఉండకూడదు. అందులో స్త్రీలు అసలు ఉండకూడదుట. రాత్రిపూట భోజనం చేయకుండా ఉండకూడదు, కనీసం ఒక పండైనా తినాలి అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. వేడివేడి అన్నంలో పాలు కానీ పెరుగు కానీ వేసుకొని తినకూడదు. అలాగే భర్త భోజనానికి కూర్చున్నప్పుడు పాలల్లో పెరుగు వేయకూడదు, దాన్ని తోడుపెట్టకూడదు అనమాట. సోమవారం రోజు తలకు నూనె రాసుకుని తలస్నానం చేయకూడదు. మామూలుగా నూనె రాసుకోవచ్చు కానీ నూనె రాసుకుని తలస్నానం చేయకూడదు. మనం ఎప్పుడూ కూడా ఒక కాలు మీద నిలబడి మాట్లాడకూడదు అని చెప్తూ ఉంటారు మన పెద్దవాళ్ళు. ఇంకా ఏంటంటే ఆడవారు స్నానం చేసేటప్పుడు ఒంటి మీద ఏదో ఒక వస్త్రంతో స్నానం చేయాలి తప్పితే ఇంకో రకంగా చేయకూడదు అనమాట. అంటే ముఖ్యమైన భాగాలు కప్పుకునేలాగా కనీసం ఒంటి మీద ఏదో ఒక బట్ట ఉండాలి. ఆ బట్టతోనే స్నానం చేయాలి ఆడవారు. కర్పూరం బిళ్ళని, చెప్పులని తలకిందులుగా పెట్టకూడదు అంటారు. మనం మంచి విషయాలు ఏదైనా మాట్లాడుకుంటున్నాం అనుకోండి, ఎవరైనా ఒక్కసారి తుమ్మితే అది అది అంత మంచి శకునం కాదు.
అని భావించి ఆ విషయాన్ని అక్కడితో ఆపేసి అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. ఒక్కసారి తుమ్మకూడదు. రెండు సార్లు తుమ్మితే మంచిదే. ఒకటి కంటే ఎక్కువ సార్లు తుమ్మితే మంచిదే. అలాగే ఎంగిలి చేత్తో ప్లేట్లు ఎత్తకూడదు. భోజనం అయిపోతుంది. భోజనం చేసేసాక ఆ చేత్తున్న ప్లేట్ ఎత్తకూడదు. వెళ్ళి చేయి కడుక్కొచ్చి అప్పుడు వచ్చాక అప్పుడు ఆ ప్లేట్లు ఎత్తాలన్నమాట. అలాగే ఎంగిలి చేతిని కూడా ఎండిపోనివ్వకూడదు. అలా చేస్తే ఇంట్లో అప్పుల బాధలు వస్తాయి. పవిత్రమైన చెట్లు ఉంటాయి కదా, దేవతా వృక్షాలు కానివ్వండి, ఏదైనా వృక్షం అంటేనే పవిత్రం. అలాంటి చెట్ల దగ్గర మూత్ర విసర్జన చేయకూడదు. మీరు ఎప్పుడు చూసినా కానీ హైవేల మీద అటు ఇటు మొక్కల మొక్కలు వేస్తారు చూసారా? ఆ మొక్కల మీద మీరు బాగా తరచూ గమనించారంటే ఇలాంటి దృశ్యాలే కనబడతాయి. అలాగే మంగళవారము, శుక్రవారము మరియు పండుగ రోజులలో కాకరకాయ కూర, అరటి కూర చేయకూడదు. ఎందుకంటే అవి చేదుగా ఉంటాయి, ఇది వగరగా ఉంటుంది. అంటే మంగళవారం, శుక్రవారం పండుగ రోజులు ఇలాంటప్పుడు కొంచెం సంతోషంగా ఉండాలి. మంగళవారం, శుక్రవారం నెగిటివ్, చేదు, అశుభం ఇలాంటివి ఉండకూడదు అనమాట. అందుకని అలా చెప్పారు మన పెద్దవాళ్ళు. ఎంత కోపం ఉన్నా భోజనం చేస్తున్నప్పుడు మాత్రం మధ్యలోంచి లేచి వెళ్ళిపోకూడదు. అన్నాన్ని ఎప్పుడూ కూడా గౌరవించాలి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అలాగే ఎవరైనా చనిపోయిన వారి ఇంటికి వెళ్ళినప్పుడు, లేదా వాళ్ళు ఏదైనా ఒంట్లో బాగోక హాస్పిటల్లో ఉన్నారనుకోండి, అప్పుడైనా సరే అలాంటి వాళ్ళతోటి వెళ్ళొస్తామని చెప్పకూడదు. మామూలుగా లేచి వచ్చేయాలి. ఎందుకంటే మరి అస్తమాన హాస్పిటల్లో ఉండమని అర్థమా వెళ్ళొస్తామంటే? కాదు కదా. ఒకసారి వండిన ఆహారాన్ని మళ్ళా వేడి చేసి తింటేట విషంగా మారుతుంది. ఈరోజు మనందరము చేసే పని అదే. ఒకసారి వండిన ఆహారాన్ని మరలా వేడి చేసి తినకూడదు. కాబట్టి ఇలాంటి విషయాలన్నీ కూడా మన పెద్దవాళ్ళు ఏనాడో చెప్పినవే మనం పాటించట్లేదు. ఇక నుంచైనా పాటించడానికి ప్రయత్నం చేద్దాం.